టు బీ హానెస్ట్ ప్రదీప్ ఐ వాంట్ దట్స్ వై కేమ్ ఆక్చువల్లీ థ్యాంక్స్ మ్యాన్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ ఎ లాట్ ఆఫ్ ఎనర్జీ హాట్స్ ఆఫ్ట్ యువర్ కన్విక్షన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పు ఐ వాంట టు మీన్ తెలుగులో మాట్లాడదాం అనుకున్నాను ఐ వాంట టు స్పీక్ ఇన్ తెలుగు ఓన్లీ బట్ ఆయన తెలుగులో మాట్లాడేసరికి ఐ థాట్ ఇప్పుడు ఎక్కువ కొంచెం ప్రెషర్ వంద నూ తమిళలో పేసణం అంత మాది எனக்கு தமிழ் தமிழ் அவ்வளோ வராது ட்ரை பண்ண உங்களுக்காக பிகாஸ் வென் யூ ஸ்பீக் இன் தெலுங்கு தெலுங்கு ஸோ தட் தட் இட் மே வெரி மேன் ஐ ஐ ஐ ஐ ஆல்சோ கேன் கேன் சம் மிஸ்டேக்ஸ் அண்டர்ஸ்டாண்ட் அண்ட் மீன் ஹைதராபாத் பட் அந்த ரெஸ்பெக்ட் கொடுக்கறதுக்காக ஆஃப் ஆல் கன்விக்ஷன் இட் ஐ நோ வாட் இட் டேக்ஸ் டு பி இன் ஃப்ரண்ட் ஆஃப் கேமரா பிகாஸ் யூஆர் ஆல் பேக் ஆஃப் கேமரா நானும் நிறைய வாட்டி அந்த கண்ணாடி முந்தை எனக்கு பார்த்தா எனக்கு நிறைய பாட்டி ஒரு ப்ராஜெக்ட் டிலே ஆகிடும் யூனோ சம்டைம்ஸ் வில் கெட் டிலே ப்ராஜெக்ட் நானும் நிறைய வாட்டி யோசிச்சா ஏன் இந்த மாதிரி நான் வெயிட் பண்ணுறேன் நானே ஹீரோ மாதிரி பண்ணுவேன் அப்படி பட் அந்த தைரியம் இன்னொ கன்விக்ஷன் தேட் வாஸ் நாட் சஃபிஷன்ட் ஃபார் மீ ஸோ ஃபர் தட் ஹேட்ஸ் ஆஃப்டு யுர் கன்விக்ஷன் அண்ட் ஹேஸ் ஆஃசோ யோர் ரைட்டிங் ஃபர்ஸ்ட் ஆஃப் ஆல் చూడండి ఒక్కొక్క హీరో ఏం చేసినా మన హీరో నచ్చేసాడుకోండి బాగా వెన్ యూ టేక్ అవర్ హీరో ఇన్ అవర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హ్ ఎక్స్పీరియన్స్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యూ ఆర్ రిమెంబరింగ్ తెలుగు ఈవెన్ యూఆర్ ఫర్గెటింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ ఎ హీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారర్ యూ క్రియేటెడ్ సో కంగ్రాటులేషన్స్ నా లవ్ టు ఐ మీన్ లవ్ డే ఇట్ నో నో వర్ట్స్ యూ గాట్ లాట్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల రిక్వెస్ట్ పడదుకి పడదుకి గ్యాప్ ఇవ్వులాప్కూడను నన్ను నెనక్రే ఐ నో ఇట్ ఈస్ వెరీ డిఫరెంట్ బట్ దిస్ ఇస్ నాట్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ దిస్ ఇస్ రిటర్న్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ తెలుగులో డెఫినట్టి బాస్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ వెటీ ఈక్వల్ ఆస్ తమి లాట్ ఆఫ్ పీల్ తెలుగు పీపుల్ ఆర్ వెటింగ్ ఫర్ యువర్ ఫిల్మ్ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రూవింగ్ దట్ యుర్ డైరెక్టర్ ఆస్ వెల్ అండ్ కంగ్రాలేషన్స్ మ్యామ్ కంగ్రాలేషన్స్ ఐఎమ్ షూర్ దిస్ ఇస్ గోయింగ్ టు బే బ్లాక్ బస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ మైత్రి మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లో చేస్తే ఒక రెస్పెక్ట్ ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవి గారు చెప్తుంటా మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ ఈ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంట్గా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్ వెళ్ళిపోయింది సార్ అంటుంటారు ఆయన మన దేవర సినిమాలో తారక్ గారు ఎక్కి బోట్ ఎక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి వెళ్తూ ఉంటారు అలాగ వెనకాల జనాలు నేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలేసి పట్టుకోవడమే సో ఆఫ్ సార్ అంటే ఒక పక్క పాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేం చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్ సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది అలాంటి సినిమాలు పాసిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ అర్షా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రి మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ బ్యానర్ ఎవ్రీ డైరెక్టర్ వాస్ వాన్స్ టు మేక్ అ ఫిలిమ్ ఇన్ మైత్రి బికాస్ ఇట్స్ అన్ ఆనర్ ఇట్స్ అ రెస్పెక్ట్ లైక్ దట్ వీ ఆల్ ఆల్సో థాట్ ఆఫ్ యువర్ ఏజీఎస్ వెన్ వీ డైరెక్టర్స్ సిట్ టుగెదర్ విల్ స్పీక్ ఆఫ్ యూర్ బ్యానర్ ఇట్స్ ఆల్సో బీన్ ఆనర్ అండ్ రెస్పెక్ట్ టు వర్క్ ఇన్ యూర్ బ్యానర్ యాక్చువల్లీ హ్యాట్స్ ఆఫ్ట్ యువర్ ఆల్ ద ఫిల్మ్స్ అండ్ బిట్ ఐమ్ జెల్లస్ ఆల్సో బికాస్ ఐఎమ్ ష్యూర్ ఐ కాన్ ప్రొడ్యూస్ ద ఫిలిమ్స్ యూ మేడ్ విత్ సూపర్ స్టార్స్ అండ్ ఆల్ బట్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ లవ్ టు డే అండ్ దిస్ డ్రాగ్ అన్ ఫిల్మ్స్ ఐఎమ్ ఆల్వేస్ అ కంటెంట్ రివన్ పర్సన్ బికాస్ ద కండ్ ఆఫ్ ఇమేజ్ ఐ హై కాంట్ ఎఫర్ట్ టు డైరెక్ట్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిమ్స్ ఇన్ దట్ వే ఐ ఐమ్ జలస్ ఆఫ్ యుం అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కేన్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాల్వర్తో తుప్పుకు తుప్పుకొని పేల్చినట్టు ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషను స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా తయారైపోయాడు కానీ కాంపిటీషన్లో ఎస్కేను వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యూర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ విత్ డైరెక్టర్ వెన్ సంబడీ ఆస్క్డ్ యూ ఇన్ తెలుగు హోమ్ డూ వాంట్ మేక్ అ ఫిలిమ్ ఐ థాంట్ యుల్ బీ మేకింగ్ ఫిల్మ్స్ ఓన్లీ విత్ ఐ వాస్ గెటింగ్ రెడీ ఇమిడియట్లీ యూ సేడ్ పవన్ కళ్యాణ్ సార్ అండ్ మహేష్ బాబు సార్ దట్ వాస్ డిసప్పాయింటింగ్ సో దట్ వాస్ ప్రతి మచ్ డిసప్పాయింటింగ్ యాక్చువల్లీ సో కమింగ్ టు దట్ ఐమ్ ఆల్సో హ్యూజ్ పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అండ్ ఐఎమ్ మేకింగ్ అ ఫిలిం ఉస్తాద్ భగత్ సింగ్ మై అప్ కమింగ్ ఫిలిం ఇన్ రవి గారు అండ్ నవీన్ గారు ప్రొడ్యూసింగ్ సో వన్ థింగ్ హ్యావ్ టు డిస్క్లోస్ నో అదర్వైజ్ ఇట్ విల్ బికమ్ అనదర్ ఇష్యూ ఇన్ సోషల్ మీడియా ద మూమెంట్ యూ సెట్ దట్ వెన్ యూ వాంట్ మేక్ అ పవన్ కళ్యాణ్ సార్ ఫిలిం వాట్ యు వాంట్ హ్ సో యూ సెట్ ద సీన్ నో సారీ లైక్ ట్రావెలింగ్ ఆన్ ద టాప్ ఆఫ్ ద జీప్ సో చిరు లీక్స్ లాగా ఇది హరి లీక్స్ అనుకోండి ఆ సీన్ ఆల్రెడీ ఉస్తాద్ సింగ్ లో ఉంది ఆ సీను సో వి ఆల్రెడీ వి ఆల్రెడీ రోడ్ ద సీన్ సో సో బికాస్ ఆఫ్ యూ నౌ ఎవ్రీబడి గాట్ టు నో దిస్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నాకు కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ వార్ ఈ డైలాగ్స్ ట్రైలర్లు అన్నీ బాగున్నాయి అండ్ కయాడు కయాడు ట్రస్ట్ మీ యుర్ గోయింగ్ టు బి ద నెక్స్ట్ సెన్సేషన్ యా ట్రస్ట్ మీ బికాస్ పీపుల్ నో దట్ ఐ హవ్ అ రెప్యూటెడ్ టేస్ట్ ఫర్ హీరోయింగ్స్ యుర్ గోయింగ్ టు యుయర్ గోయింగ్ టు బి హియర్ ఐ ఎమ్ ష్యూర్ అబౌట్ ఇట్ అండ్ ఇద్దరు క్లాస్మేట్స్ అని చెప్పారు ఇద్దరు సేమ్ కాలేజ్ అని చెప్పారు ఎక్కువ తెలియదు యాూనియర్ యారు సీనియర్ ఇం జూనియర్ డైరెక్టింగ్ సీనియర్ అండ్ వన్ మోర్ థింగ్ ప్రదీప్ యూ నీడ్ టు చేంజ్ వన్ థింగ్ యూ సెడ్ హూ ఈస్ కమింగ్ టు సెట్ ఫస్ట్ మీన్స్ ప్రదీప్ ఓన్లీ ంగ్ప్స్ట్ కమ్స్ ప్రదీప్ ఎందుకు ఫస్ట్ అంటే స్టిల్స్ డైరెక్టర్ డైరెక్టరే ఫస్ట్ సెట్ లోదీప్ ీరోడ్ హ్యాబిట్లీ ఐ దిస్ హెయిర్ దిస్ ఈస్ మై ఫేవరెట్ పోస్టర్ లెట్ ద కెమెరా జూమ్ పోస్టర్ ఇఫ్ ఐ వాస్ డైరెక్టింగ్ యూ ఐ బిన్ కమ్ కైండ్ ఆఫ్ పోస్టర్ దిస్ పోస్టర్ దిస్ పోస్టర్ ఇస్ అమేజింగ్ మ్యాన్ దిస్ యాటిట్యూడ్ దస్ ఎవ్రీథింగ్ ఇస్ సూపర్ ఐఎమ్ గోయింగ్ టు వాచ్ దిస్ ఫిలిం మార్నింగ్ షో ఫస్ట్ షో ఫస్ట్ డే దట్ ఈస్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఇందాక ఎస్కేం చెప్పినట్టు మనకు తెలుసు కదా మన సినిమాలు తప్ప మనం అన్ని సినిమాలు చూస్తాం కాబట్టి కాబట్టి వచ్చేయండి చూసేద్దాం థ్యాంక్ యూ అన్న మన సినిమాలు కూడా చూస్తాం అన్న మనం అమేజింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హరిశ్ శంకర్కర్ గారు ఫర్ టేకింగ్ టైమ్ అండ్ కమింగ్ హియర్ అండ్ విషింగ్ ద టీమ్ థ్యాంక్ యూ సో మచ్